ప్రజాక్షేమమే లక్ష్యంగా బీజేపీ పార్టీ తరపున మూడోసారి భారతదేశ ప్రధానిగా మోదీ అధికారంలోకి రావడం ప్రజల ఆశీర్వాదమేనని పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గురువారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యేల గెలుపుకు కృషి చేసిన కార్యకర్తలకు, ఓటర్లకు, ప్రజలకు పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం రవీంద్రనగర్ విశ్వనాథ్పల్లి గ్రామంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు నీల సత్యం అధ్యక్షతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి దారం గురువారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కుడిక్యాల రాములు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. రాబోయే స్థానిక ఎన్నికలలో బీజేపీ పార్టీ తీసుకోబోయే కార్యాచరణను ప్రతి గడప గడపకు అవగాహన కల్పించాలన్నారు. కొండపాక మండలంలో యువతరాన్ని పరిచయం చేసేందుకు భారతీయ జనతా పార్టీ ముందుకు సాగుతుందన్నారు. ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేసి పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ పార్టీని గెలిపించుకునేలా కృషి చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు తుప్పుడు స్వామి, బడేకోల్ నరసింహులు యాదవ్, సుదర్శన్ ముదిరాజ్, గిరి నారంరెడ్డి, నీల వెంకట్, వేణు పాల్గొన్నారు.
ఇవాళ కొండపాక మండల కార్యవర్గ సమావేశము భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నీల సత్యం ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. ఇక్కడ ఒక ఈ మధ్యనే మన ప్రతి మనకు దేశవ్యాప్తంగా కూడా మనం చూసాము, నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేసుకున్నందుకు ప్రతి పార్లమెంటు స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయిలో కూడా, తర్వాత కిందకు వచ్చి ప్రతి మండల స్థాయిలో కూడా ప్రజలకు కృతజ్ఞత చెప్తున్నాం. సభలు ఏర్పాటు చేసి మరి సభాముఖంగా మనకు ఈ గెలుపులో నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిని చేయడంలో, తర్వాత ముఖ్యంగా మన మెదక్ పార్లమెంట్కి సంబంధించి మన మెదక్ అభ్యర్థి రఘునందన్ రావు గారిని గెలిపించడానికి సహకరించిన, తోడ్పడిన ప్రతి కార్యకర్తకు, తర్వాత ప్రతి నాయకునికి, ఓటేసిన ప్రతి ఓటర్కు కూడా కృతజ్ఞత నరేంద్ర మోదీ గారి తరఫున తెలుపుతున్నాం.
ఈరోజు కొండపాక మండల భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు జరుగుతున్న దేశంలో జరుగుతున్న మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల గురించి మాట్లాడుకుంటే, తెలంగాణకు ఒక రూపాయి ఇవ్వలేదని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, అలాగే గతంలో అధికారంలో పార్టీ టీఆర్ఎస్ పార్టీ బురద వెల్లదిల్లుతున్నాయి. భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఒక రూపాయి కూడా ఇవ్వలే, గుండా సున్నా అని చెప్తుంది. రాష్ట్రం మీద అవేమైనా అవగాహనలు ఉన్నాయా? ఏ రాష్ట్రానికి ఎంత బడ్జెట్ కేటాయిస్తారు? మనం ఏమంటున్నాం అంటే భారతీయ జనతా పార్టీకి మనం తెలంగాణ తరఫున ఎంత ఫండ్ కడుతున్నాం, మనకి ఎంత ఇస్తున్నాం అని మాట్లాడుతుంది. అలా ప్రతి కట్టిన కాడికి ఫండ్కు మన రిటర్న్ ఇస్తే, అన్ని రాష్ట్రాలు అలా ఇస్తే వెనుకబడ్డ రాష్ట్రాలకు ఏం అభివృద్ధి చేయమంటారని చెప్పి చెప్తున్నాను.